ఈరోజు మన వీడియోలో మొక్క ఎదుగుదలకు అవసరమైన పోషకాలు, వాటి ఉపయోగాలేంటో తెలుసుకుందాం. మొక్క ఎదుగుదలకైతే 23 రకాల పోషకాలు అయితే అవసరం. సాధారణంగా వ్యవసాయ రంగంలో ఎక్కువగా యూరియా, డిఏపి, కాంప్లెక్స్, మైక్రోన్యూట్రియన్స్ వంటి రసాయనిక ఎరువులను అయితే వాడతారు. అయితే వీటి వాడకం అనేది మోతాదుకు మించి రైతులైతే వాడటం జరుగుతుంది. ఈ విధంగా ఎరువులను వాడి ఆర్థికంగా నష్టపోవడం జరుగుతుంది. అయితే ఏ సమయంలో ఏ పోషకాలు మొక్కకు అవసరం, ఎలా అవసరం అనే వివరాలైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. మొక్కకు అవసరమైన పోషకాలు అనేవి మొక్క పరిమాణం ఆధారంగా ఈ పోషకాలను మూడు రకాలుగా విభజించవచ్చు. ముందుగా ప్రధాన పోషకాలు. ఈ ప్రధాన పోషకాల విషయానికి వస్తే ఇవి 6 రకాలుగా వర్ణించవచ్చు. ఈ 6 రకాలైతే మొక్కకు ప్రధానంగా అవసరం పడతాయి. రెండవది ద్వితీయ పోషకాలు. వీటి ఉపయోగం అనేది ప్రధాన పోషకాల కన్నా కాస్త తక్కువ పరిమాణంలో మొక్కకు అవసరం ఉంటాయి. వీటన్నిటినీ కూడా మైక్రోన్యూట్రియన్స్ లేదా ప్రధాన పోషకాలని కూడా అంటారు. అదేవిధంగా మూడవ పోషకాల విషయానికి వస్తే మైక్రోన్యూట్రియన్స్ అనగా సూక్ష్మ పోషకాలు. ఈ పోషకాలు అనేవి మొక్కకి చాలా అతి తక్కువ పరిమాణంలో అయితే అవసరం ఉంటాయి. అయితే ప్రథమ పోషకాలు 6 రకాలుగా ఉంటాయి. అదేవిధంగా ద్వితీయ పోషకాలు అనేవి 3 రకాలుగా ఉంటాయి. తరువాతవి చివరివి తృతీయ పోషకాలు అనేవి 14 రకాలుగా ఉంటాయి. ఈ మూడింటిని గమనిస్తే మొక్కకు మొత్తం కలిపి 23 రకాల పోషకాలు అయితే అవసరం. మొక్కకి అవసరమైన ప్రథమ పోషకాలు, ద్వితీయ పోషకాలు, అదేవిధంగా తృతీయ పోషకాలు వాటి వివరాలకు వస్తే మొదటగా ప్రైమరీ పోషకాలు అనగా ప్రథమ శ్రేణి పోషకాలు. వీటిలో సి అంటే కార్బన్, హెచ్ అంటే హైడ్రోజన్, ఓ అంటే ఆక్సిజన్, ఎన్ అంటే నైట్రోజన్, పి అంటే ఫాస్ఫరస్, కే అంటే పొటాష్. ఈ 6 రకాల పోషకాలు ప్రైమరీ న్యూట్రియన్స్ కింద వస్తాయి. రెండవ రకానికి వస్తే ద్వితీయ శ్రేణి పోషకాలు. వీటిని గమనిస్తే ఎస్ అంటే సల్ఫర్, సిఏ అంటే కాల్షియం, ఎంజి అనగా మెగ్నీషియం. అదేవిధంగా ఈ మూడు కూడా ద్వితీయ పోషకాలుగా పేర్కొనవచ్చు. తర్వాత మూడవ రకం మైక్రోన్యూట్రియన్స్. వీటి విషయానికి వస్తే మొదటిగా జెడ్ఎన్ అంటే జింక్, ఎఫ్ఈ అనగా ఐరన్, బి అనగా బోరాన్, సియు అనగా కాపర్, ఎంఓ అనగా మాలిబ్డినం, ఎంఎన్ అనగా మాంగనీస్, ఎన్ అనగా నికెల్, సిఎల్ అనగా క్లోరిన్, ఏఎల్ అనగా అల్యూమినియం, ఎస్ఐ అనగా సిలికాన్, వి అనగా వనిడియం, ఎస్సి అనగా సెలీనియం, సిఓ అనగా కోబాల్ట్, ఎన్ఏ అనగా సోడియం.
ఈ విధంగా సూక్ష్మ పోషకాలు అనేవి మొక్కకి అవసరం. అయితే ఈ పోషకాలు అనేవి మొక్కలకి ఏ విధంగా అవసరమో తెలుసుకుందాం. అయితే ప్రధాన పోషకాలైన 6 రకాలలో కార్బన్, హైడ్రోజన్, ఆక్సిజన్ అనేవి 3 రకాలైతే మొక్కలకి గాలి నుంచి, నీటి నుంచి లభిస్తాయి. ఈ 3 కూడా మొక్కలకి కిరణజన్య సంయోగ క్రియకు, మెటబాలిజికల్ చర్యకు ఉపయోగపడతాయి. వీటి కోసం రైతులు ఎటువంటి ఖర్చు చేయాల్సిన అవసరం లేదు. ప్రధాన పోషకాలలో నాలుగవదైనటువంటి నైట్రోజన్, దీనిని తెలుగులో నత్రజని అని కూడా అంటారు. ఈ నత్రజని అనేది మార్కెట్లో యూరియాలో 46%గా, డిఏపిలో 18%గా దొరుకుతుంది. ఈ నత్రజని అవసరం అనేది మొక్కలకి పచ్చదనానికి, మొక్క ఏపుగా ఎదుగుదలకు, ప్రోటీన్ల తయారీకి ఈ నత్రజని అనేది ఉపయోగపడుతుంది. తర్వాతది ఫాస్ఫరస్. దీనిని భాస్వరం అని కూడా తెలుగులో పిలవడం జరుగుతుంది. ఇది మార్కెట్లో దొరికే సింగిల్ సూపర్ ఫాస్ఫేట్లో 16%గా, అదేవిధంగా డిఏపిలో ఈ భాస్వరం అనేది 46%గా దొరుకుతుంది. ఈ భాస్వరం ఉపయోగానికి వస్తే ముఖ్యంగా మొక్క యొక్క ఏరు వ్యవస్థ వృద్ధి చెందడానికి ఇది ఉపయోగపడుతుంది. తర్వాతది పొటాష్. దీనిని మార్కెట్లో దొరికే రసాయనిక ఎరువులలో గమనిస్తే MOP potassium chloride 60%గా దొరుకుతుంది. దీని ఉపయోగాన్ని గమనిస్తే మొక్కలలో వ్యాధి నిరోధక శక్తిని పెంచడానికి ఇది ఉపయోగపడుతుంది. నీటి ఎద్దడి ఉన్నా, అదేవిధంగా నీరు ఎక్కువైనా మొక్క తట్టుకోలేదు. అటువంటి సమయంలో మొక్కకి కావాల్సిన శక్తిని ఈ పొటాష్ ద్వారా అందిస్తుంది. అంతేకాకుండా పంట దిగుబడికి, అధిక తూకం రావడానికి, పంట నాణ్యతకి ఈ పొటాష్ అనేది ఉపయోగపడుతుంది. ఇప్పటి వరకు మనం ప్రథమ పోషకాలైన 6 రకాల గురించి అయితే తెలుసుకున్నాం. తర్వాత ద్వితీయ పోషకాల గురించి తెలుసుకుందాం. ఈ ద్వితీయ పోషకాలు అనేవి 3 రకాలుగా విభజించవచ్చు. అవి ఎస్ అనగా సల్ఫర్, సిఏ అనగా కాల్షియం, ఎంజి అనగా మెగ్నీషియం. వీటిలో ముందుగా సల్ఫర్ని గమనిస్తే నూనె గింజల పంటలలో నూనె శాతం పెంచడానికి దీనిని ఎక్కువగా వాడతారు. మార్కెట్లో దొరికే రసాయనిక ఎరువులలో గమనిస్తే 20-20-0-13లో చివరగా ఉన్న 13% రూపంలో సల్ఫర్ అనేది ఉంటుంది. తర్వాతది కాల్షియం. మొక్కకి కాల్షియం ఉపయోగాలు గమనిస్తే మొక్కలకి హాని కలిగించే టాక్సిల్స్ని రానివ్వకుండా ఈ కాల్షియం అనేది ఉపయోగపడుతుంది. అయితే ఈ కాల్షియం అనేది మార్కెట్లో కాల్షియం నైట్రేట్ రూపంలో దొరుకుతుంది. తర్వాత మెగ్నీషియం. ఈ మెగ్నీషియంను గమనిస్తే మొక్కలలో క్లోరన్ ఏర్పడడానికి ఎంతో అవసరం ఉంటుంది. ఇది మొక్కలకి కిరణజన్య సంయోగ క్రియకి కూడా ఉపయోగపడుతుంది. దీనిని మార్కెట్లో మెగ్నీషియం సల్ఫేట్ రూపంలో దొరుకుతుంది. ఇప్పటి వరకు ద్వితీయ పోషకాలు అనేవి మొక్కలకి ఏ విధంగా ఉపయోగపడతాయో తెలుసుకుందాం. తర్వాత మూడవ రకానికి చెందినవి మైక్రోన్యూట్రియన్స్ అనగా జెడ్ఎన్ అనగా జింక్, ఎఫ్ఈ అనగా ఐరన్, బి అనగా బోరాన్, సియు అనగా కాపర్, ఎంఓ అనగా మాలిబ్డినిజం, ఎంఎన్ అనగా మాంగనీస్, ఎన్ అనగా నికెల్, వీటితో మొక్కకి అవసరమైన ప్రధానమైన పోషకమైనటువంటి జింక్. ఇది ప్రోటీన్ల తయారీకి, పీచు పదార్థాల తయారీకి ఇది ఉపయోగపడుతుంది. ఇది మార్కెట్లో జింక్ సల్ఫేట్ రూపంలో దొరుకుతుంది. తర్వాతది ఐరన్. ఇది మొక్క ఉపయోగాలు గమనిస్తే కొన్ని రకాల ఎంజైమ్స్ను పనిచేయడానికి, మొక్కల్లో పచ్చదనానికి ఇది ఉపయోగపడుతుంది. ఇది మార్కెట్లో ఫెర్రస్ సల్ఫేట్ రూపంలో దొరుకుతుంది. తరువాతది మ్యాంగనీస్. ఇది మొక్కలకి కిరణజన్య సంయోగ క్రియకి, కొన్ని రకాల ఎంజైమ్స్కి ఇది ఉపయోగపడుతుంది. ఇది మార్కెట్లో మ్యాంగనీస్ సల్ఫేట్ రూపంలో దొరుకుతుంది. తర్వాత బి అనగా బోరాన్. దీని యొక్క ఉపయోగాలు గమనిస్తే మొక్కలలో కణాల తయారీకి ఎంతగానో ఉపయోగపడుతుంది. పూత మరియు కాత రావడానికి, మొక్కలోని హార్మోన్లు ఒక చోటు నుంచి మరొక చోటుకి వెళ్ళడానికి ఈ బోరాన్ అనేది ఉపయోగపడుతుంది. ఇది మార్కెట్లో ఈ బోరాన్ అనేది చాలా రకాలుగా అయితే దొరుకుతుంది. తర్వాతది సియు అనగా కాపర్. దీని విషయానికి వస్తే మొక్క యొక్క వేర్లలో ఉండి నత్రజని మొక్క మెటబాలిజం ప్రక్రియలో ఇది పాల్గొంటుంది. తర్వాత ఎంఓ అనగా మాలిబ్డినిజం మరియు నికెల్. మిగిలినటువంటి పోషకాలన్నీ కూడా వివిధ రకాల ఫార్ములేషన్లో మార్కెట్లో అయితే దొరుకుతాయి. వివిధ రకాల కాంబినేషన్లు అన్ని రకాల ఉత్పత్తుల్లో ఇవి అతి తక్కువ మోతాదులో దొరుకుతాయి. అయితే ఈ సూక్ష్మ పోషకాలు అనేవి మొక్కలకి అతి తక్కువగా అవసరం ఉంటాయి. అయితే వీటిలో కొన్ని భూమి నుంచి మొక్క గ్రహించడం జరుగుతుంది. వీటిని గమనిస్తే nickel, chlorine, aluminium, silicon, vanadium, selenium, cobalt, sodium. ఇవి ఇప్పటి వరకు ఈ వీడియోలో మొక్కలకు కావాల్సిన పోషకాలకు సంబంధించిన పూర్తి సమాచారాన్ని అయితే మీకు అందించడం జరిగింది. మొక్క యొక్క జీవితకాలంలో మొక్క యొక్క ఎదుగుదలకు కావాల్సిన పోషకాలు అనేవి మూడు రకాలు. అవి ఒకటి ప్రథమ పోషకాలు, ద్వితీయ పోషకాలు, తృతీయ పోషకాలు. ఈ ప్రథమ పోషకాలు విషయానికి వస్తే 6 రకాలుగా, అదేవిధంగా ద్వితీయ పోషకాల విషయానికి వస్తే 3 రకాలుగా, అదేవిధంగా తృతీయ పోషకాల విషయానికి వస్తే 14 రకాలుగా అయితే విభజించడం జరిగింది. ఈ 3 రకాల్లో ఉన్న అన్ని పోషకాలని కలిపి 23 రకాల పోషకాలు అయితే మొక్క ఎదుగుదలకు అవసరము అవుతాయి. ఇప్పటి వరకు మనం తెలుసుకున్న 23 రకాల పోషకాలు అయితే ఈ వీడియోలో మొక్కకి ఏ విధంగా అవసరమో అనే దానికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని అయితే మీకు అందించడం జరిగింది. ఈ వీడియోలో చూపించిన సమాచారం, ఫోటోలు కేవలం రైతుల అవగాహన కోసం మాత్రమే వివరించడమైనది. ఇప్పటి వరకు ఈ వీడియోని చూశారంటే మీకు ఈ వీడియో నచ్చిందని మేము భావిస్తున్నాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అదేవిధంగా మీ తోటి రైతులకి ఉపయోగపడుతుందని మీరు భావిస్తే తప్పకుండా షేర్ చేయండి.
అదేవిధంగా మీరు మా ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం వల్ల మేము పంపే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో ముందుగా మీకు చేరడం వల్ల మీరు తగిన సమాచారాన్ని అయితే తెలుసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ మీద ఆల్ అని ట్యాప్ చేయండి. Thank you for watching this video.